హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ సౌత్లో వాసుపల్లి గణేష్ కుమార్ రోజు రోజుకి కూడా ఆయన ఆదరణ పెరుగుతుంది. ప్రతి వార్డు నుంచి కూడా అభిమానులందరూ కూడా వచ్చి వైసీపీ పార్టీలో జాయిన్ అవడమే కాకుండా ఆయన్ని గెలిపించుకునే బాధ్యత మాది అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేకి భరోసా ఇచ్చి ఆయన దగ్గర మాట ఇచ్చి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామంది కళాకారులు కూడా ఈ పార్టీలో రావడం జరుగుతుంది. అదేవిధంగా రేపు శనివారం నాడు ఆయన నామినేషన్కి మినిమం పదివేల నుంచి పదిహేను వేల వరకు కూడా జనాభా అందరూ కూడా వస్తాం, మీ నామినేషన్లో మేమందరం కూడా తోడుండి మీ వెంట నడుస్తామని వాళ్ళ అభిమానులందరూ కూడా ఆయనకి మాట ఇవ్వడం జరిగింది. రేపు భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరుగుతుంది వాసుపల్లి గణేష్ కుమారు సౌత్లో. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మనం వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం, అదేవిధంగా మన వాసుపల్లి గణేష్ కుమార్ని కూడా గెలిపించుకుందాం అనే విధానంతో ప్రతి ఒక్కరు కూడా ఒక ముందడుగు వేయడం జరుగుతుంది. ఇంకా మరెన్నో విషయాలు ఒక కళాకారుడు ఆయన ఒక పాటతో.
గెలిపించండి మన గణేశన్నను మనసారా దీవించండి. బిడ్డలారా, అది అది గెలిపించండి మన గణేశన్నను మనసారా దీవించండి.
మన గణేష్ అన్న వెంటబడి నడువు.
వైఎస్ఆర్ నిలబెట్టింది, మీరంతా కలిసి ఫ్యాను గుర్తు కోట్లయ్యండి.
వైఎస్ఆర్ నిలబెట్టింది, మీరంతా కలిసి ఫ్యాను గుర్తు కోటేయండి.
ఫ్యాను గుర్తు కోట్లయ్యండి, మీరంతా కలిసి గణేశన్నను దీవించండి.